అందరికీ నమస్కారం. నా పేరు రూప్లా, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బండ్రుగుండ గ్రామ పంచాయతీ పరిధిలో కొయ్యగట్టు గ్రామంలో కొత్తగా స్కూల్ మంజూరు చేశారు. ఈ గ్రామం వచ్చేసి మొత్తం అటవీ శాఖ అటవీ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఈ పాఠశాలలో సుమారుగా నలభై ఐదు మంది విద్యార్థులు విద్యను చదువుకుంటున్నారు. ఈ విద్యార్థులకు నోటు పుస్తకాలు, బ్యాగులు మరియు పిల్లలు చదువుకోవడం కోసము ఒక పూరి గుడిసెలను చదువుకుంటున్నారు. వర్షాకాలంలో పూరి గుడిసె కురిసి కింద కూర్చోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి స్వచ్ఛంద సంస్థలు కానీ దాతలు ఎవరైనా స్పందించి ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు బ్యాగులు, నోటు పుస్తకాలు మరియు ఈ స్కూల్కి కావలసిన బిల్డింగు సహాయ కోసం సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాను.
కదా ఏమైనా ఏమంటారు మేడమా సారా? మంచి రెడీ అయ్యొచ్చు. మీ బుక్స్ ఉన్నాయా? ఒకసారి తీసుకు అక్కడికి తీసుకెళ్ళమనండి కొత్తగూడెం. నేను చేయండి రూప్ల గారితో పంపియండి, డాక్టర్ దగ్గరికి చెప్తాను. ఎవరు ఉన్నారు ఫ్యామిలీ?
ఈ రోజు మనం పాల్వంచ మండలం ఈ కోయగట్టు గ్రామంలో మనం ఇక్కడ ఈ రోజు మొన్ననే పాఠశాల గత నెలలో ఇక్కడ ప్రాథమిక పాఠశాలను ఓపెన్ చేయడం జరిగింది డిఈఓ సమక్షంలో. సో ఈ రోజు ఇక్కడ మేము రిక్వైర్మెంట్ అంటే పాఠశాల ఓపెన్ చేసాం, కానీ వాళ్ళకి ఏ విధమైన బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఇక్కడ లేవని మాకు తెలిసింది. మా నోటీస్కు వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న నలభై ఐదు మంది పిల్లలకి కూడా మేము బుక్స్, స్టేషనరీ, బ్యాగులు వాళ్ళకి ఏవైతే అవసరమో చదువుకోవడానికి అవన్నీ కూడా మేము ఇక్కడ వాళ్ళకి రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇక్కడ టీచర్ గారు మా నోటీస్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే మా కోఆర్డినేటర్తో మేము కోఆర్డినేట్ చేసి ఈ ఇక్కడ మారుమూల గ్రామంలో ఇక్కడ ఒక స్కూల్ ఓపెన్ చేయటం నిజంగా సంతోషకరమైన విషయం. ఇక్కడ ఏదైతే నలభై ఐదు మంది విద్యార్థులు ఈ కోయ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు చదువుకుంటున్నారు, ఇక్కడ చాలా చక్కగా చదువుకుంటున్నారు. వీళ్ళకి మనం ఇంకొంత వనరులు ఇవ్వగలిగితే, ఇంకొంత మనం రిక్వైర్మెంట్ వీళ్ళకి ప్రొవైడ్ చేయగలిగితే, మంచి స్కూల్ కానీ వస్తువులు కానీ ఇవ్వగలిగితే వీళ్ళు ఇంకా మంచి స్టూడెంట్స్, అంటే మట్టిలో మాణిక్యాలు రకంగా మనం వీళ్ళని బయటికి తీయొచ్చు అనే ఆశ నాకు ఈ రోజు కలిగింది. నేను ఇక్కడికి వచ్చి చూడగానే ఈ పిల్లల్ని చూసి చాలా సంతోషం అనిపించింది. వీళ్ళు నిజంగా చాలా బాగా చదువుతున్నారు, కానీ వీళ్ళకి ఇంకొంచెం వస్తువులు గనక నాలాంటి వాళ్ళు ఇంకా అందరు ముందుకొచ్చి ఇక్కడ ఈ పాఠశాలను గనక అభివృద్ధి చేయగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి విద్యార్థులు ఈ భద్రాద్రి కొత్తగూడెం నుంచి మనం చూడబోతున్నామన్న ఆశ నాకైతే కదిలింది. మేము మా కొల్లి ఫౌండేషన్ తరపున ఈ పిల్లలు ఈ విద్యార్థులందరికీ మేము ఇక్కడ ఈ రోజు బ్యాగ్స్, బుక్స్ అన్ని ఇవ్వడం జరిగింది. సో ఇవి కూడా వీళ్ళు యూటిలైజ్ చేసుకొని భవిష్యత్తులో మంచి విద్యార్థులుగా తయారవ్వాలని, దానికి ఈ గ్రామస్తులు కానీ, ఇక్కడ ఉన్న టీచర్ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ వీళ్ళందరూ చాలా సహకరిస్తూ ఇక్కడ ఈ పాఠశాలని ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ గ్రామస్తులు మా నోటీస్ కి తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు టీచర్ కి, ఈ గ్రామస్తులందరికీ తెలుపుకుంటున్నాను. మరియు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పాఠశాలను గుర్తించి ఇటీవల ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం అని మరొకసారి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ప్రభుత్వంతో పాటు మేము కూడా తప్పకుండా మా కొల్లి ఫౌండేషన్ తరపున సహకారం ఎక్కడైతే అవసరం ఉంటుందో, మాకు ఇక్కడ ఆ పాఠశాలకి అవసరమైన సామాగ్రి ఉందని మేము చెప్పిన వెంటనే హైదరాబాద్ కాకతీయ ఫౌండేషన్ చైర్మన్ గూడూరు సత్యనారాయణ గారు వెంటనే స్పందించి ఈ విద్యార్థులకి కావలసిన అన్ని కూడా మాకు మాతో కోఆర్డినేట్ చేసి హైదరాబాద్ నుంచి పంపించడం జరిగింది. మా ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ విద్యార్థులందరికీ కూడా ఉపయోగించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. ప్రత్యేక కృతజ్ఞతలు గూడూరు సత్యనారాయణ గారికి తెలియజేసుకుంటున్నాను.